సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వానికి కాగ్ నివేదిక. కాళేశ్వరం ప్రాజెక్టుపై కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించింది. ప్రాజెక్టు పనితీరుకు సంబంధించిన ఆడిట్ రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించినట్లు అకౌంటెంట్ జనరల్ తెలిపారు. శాసనసభ మండలిలో ప్రవేశపెట్టేందుకు వీలుగా నివేదిక ఇచ్చినట్లయితే పేర్కొన్నారు. kaleshwaram project ప్రణాళిక, పనులు, అంచనా వ్యయం, అనుమతులు, ఆర్థిక వనరుల సమీకరణపై కూడా కాగ్ ఆడిట్ అయితే నిర్వహించింది. పనుల పురోగతి, భూసేకరణ, సహాయ పునరావాసం, డిజైన్ల ఖరారు, ఒప్పందాలు, ప్రణాళిక, అంచనాల తయారీ, వృధా ఖర్చు, టెండరింగ్ విధానం, చెల్లింపులపై ఆడిట్ నిర్వహించారన్నమాట. ప్రాజెక్టులపై లేవనెత్తిన అభ్యంతరాలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వివరణలతో కూడిన పూర్తి వివరాలను కూడా కాగ్ నివేదికలో పొందుపరిచింది. రానున్న బడ్జెట్ సమావేశాల్లో ఈ నివేదిక ఉభయ సభల ముందు తీసుకురానున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంతవరకు గోల్మాల్ జరిగింది, ఏంటి అసలు అనేది మొత్తం అంతా కూడా బయట అయితే పెట్టబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.